ఉండకూడదు, ఇటు తిరిగి నిల్చోవాలి, ఇటువైపు తిరిగి నిల్చోండి. అటెళ్ళు గాయి, అటెళ్ళు, అక్కడికి వెళ్ళు, అక్కడికి సీతమ్మ పక్కన నిల్చో. రెడీ? తీస్తాంలే. కానీ మామ, వెలిగించు మామ. పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పండి. వెలగలేదు కదా మామ?
ఏం చేస్తావు అట్లా తెచ్చినావు?
పక్కన మామ, పక్కన. ఈడ వెలిగించు, ఆ క్యాండిల్ వెలిగించు.
అక్షింతలు వేస్తాండారు చూడు.
వేయని ఉండుమా. మళ్ళీ వేస్తారులే, మళ్ళీ సపరేట్గా.
మాకన్నా చిన్నోళ్ళు మేము వేయాల.
పిల్లోళ్ళు వద్దులే, పెద్దోళ్ళు వేయండి చాలు.
ఉండవా అక్కడే? అవా, అక్కడికి పో. అది చెమ్కీలు, చెమ్కీలు. వెలిగించాల.
కేక్ మీద కొట్టినాడు.
ఏం లేదు.
ఆ పక్క పెట్టి
పోండి, ఒక్కొక్కరు అక్షంతలు వేయండి, ఆశీర్వదించండి. కేక్ తీసినాలే, ఇదో తీసిన. ఆ కేక్ కట్ చేయి మామ. కత్తి దానికే ఉన్నింది కదా బావా, ఎక్కడ?
కేక్ దాని మీద.
అట్టకే ఉన్నింది చాకు.
నువ్వు స్పూన్లకి తీసావని నీట్గా ఏరేయండి.
అది ఎంత తినేది?
మామ, నువ్వు వంగద్దు మామ, దాంట్లో అంత పడుతుంది మళ్ళా. నేను ఎత్తినంత అవుతుంది.
ఏం అరుస్తారమ్మా మీరు స్వామి దేవుడా.
ఆ పిల్లోడు ఏందో
బాగా నీకు బాగా పడినా కదా సుజీ?
అవా?
నీకు బాగా పడినానే?
బాగా పడినా బావా. అదే, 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 కట్ చేయి.
ఏం కాదు.
ఆ పక్కన. పెళ్లి రోజు శుభాకాంక్షలు అత్త మామకి. క్లాప్స్ కొట్టండి, క్లాప్స్, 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 క్లాప్స్.
తినేటప్పుడు తీసుకొని తినండి. అది కూడా చెప్పాలా?
మేము తింటే పని మీ పిజ్జా తినేది.
చెప్పాలి.
ఇప్పుడు కేక్ తినిపించుకోవాలా? పెట్టేయ్ మామ. కేక్ తినిపించేయాలి నువ్వు.
పైన క్రీమ్లో తీసుకొని తినాలి.
కేక్ తినిపించే అత్త, అలాగే ఉండకండి. కేక్ తినిపించేసి నువ్వు తినే మామ.
ఏ బుడ్డోని
రా నాన్న, ఇక్కడ రా.
అది ఎవరో కేక్ మీద కొట్టారు. తినిపించే అత్త, తినే మామ. అంతే.
వెలిగించేసి నువ్వు ఎక్కడ మళ్ళీ కొనుక్కో.
పుష్పరాజ్ కూతురు కొడుకు పుడితే మళ్ళా చేసేది పార్టీ.
అక్షింతలు వేసి ఆశీర్వదించే వాళ్ళు ఆశీర్వదించండి. పెద్దోళ్ళు, పెద్దోళ్ళు అక్షింతలు వేసి ఆశీర్వదించే వాళ్ళు ఆశీర్వదించండి.
10 రోజులే ఉండేది ఇంకా. 10 రోజులే ఉండేది ఇంకా. 27, 28 మాది.
అక్షింతలు ఎక్కడ? అక్షింతలు?
దాని వెనక అది గోడ మీద ఉన్నాయి చూడండి.
అవ్వా, ఆశీర్వదించవ్వా.
వేసినాం అప్పుడే.
మీరు తలకాయలు తీయాలా బావా? రెడ్ శేఖరా, తలకాయలు తీయండి అడ్డం. ఓ, లైట్కి అడ్డం పక్కకు పో గాయత్రి, లైట్కి అడ్డం నిల్చోకండి. లక్ష్మీగిరి బావా, లైట్కి అడ్డం. ఆశీర్వదించవా బావా, నువ్వు పక్కరా, లైట్కి అడ్డం ఉన్నావు. ఓ, నువ్వు పక్కరావా? తీయవా? ఆశీర్వదించవా? ఆశీర్వదించండి. అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. మంత్రాలు లేదా? పిల్ల పాపలతో కలకాలం నిండు నూరేళ్ళు.
పోతా.
పో, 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 పో.
అక్షింతలు వేసేదానికి ఏం పోలే? వాడేం పెద్ద ఏమి నీకు చెప్పేదానికి?
లైట్కి అడ్డం ఉండకూడదు.
అక్కడ మళ్ళీ మాకల్లా కాదు.
కానీ, కానీ. కాళ్ళకి దండం పెట్టుకునేది లేదా? పెద్దోళ్ళందరూ నిల్చోండి, దండం పెట్టుకుంటారు. పెద్దోళ్ళందరూ ఒక లైన్లో నిల్చోండి.
రాముకి నమస్కారం చేసుకో. నువ్వు పక్క పోరా. రాబ్బా.
సరే, సరే. మీరు పక్క రావాలా, పక్క రావాలా?
ఏం కాదు.
ఆశీర్వదించు మామ.
ఏది ఉజ్జేలే తిక్కనా కొడకా.
పోండమ్మా, మీరు అక్షింతలు వేసారమ్మా, మీరు వేసారు. కేక్ కట్ చేయండి, కేక్ తినండి అమ్మా, కేక్ పెట్టి, కేక్ తినండి, కేక్ కట్ చేసి ఇవ్వండి. పో బావా, బావేడా? బావా.
కేక్ కట్ చేయిపో.
ఆ మిక్చర్ తీ. చెయ్యి వేసుకోవాలి ఒక ఫోటోకి అట్లా. ఇక్కడ చూడండి. వచ్చింది ఫోటో.
ఈ పొద్దే పెళ్ళి
నేను కష్టపడతాను, నాకు నార్మల్ చేయంటే చేస్తుంది. పలహారాలు
పైన కవర్లు ఉన్నాయి, తీసేసి తినండి.
మనము ఒప్పుకొని ఒప్పుకోడు, మాకు నార్మల్ కావాలి, ఒప్పుకోకుండా చేస్తుంది.
ఇంక రండి, ఒక్కొక్క ఫ్యామిలీ ఒకసారి.